అంటే ఎందుకు బయటకు వచ్చారు మళ్ళీ కేసీఆర్ని విభేదించాల్సిన?
నేను 2004లో అంటే కేసీఆర్ గారు ఎన్నోసార్లు వేదికల దగ్గర కూడా చెప్పిన, రేపు మా కాబోయే ఎమ్మెల్యే మా నరేష్ని చేసుకుంటుంది. 2004లో నేను ఒక టికెట్ ఆశించిన. అఫ్కోర్స్ ఆ భువనగిరిలో చాలామంది అప్లై చేసారు, కానీ టైగర్ నరేంద్ర గారు పోటీ చేసారు. అది వాస్తవానికి ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి, సుదర్శన్ రెడ్డి జడ్పీటీసీ, కళ్యాణ్ యాదగిరి రెడ్డి, సో వీళ్ళందరూ కూడా అడిగారు. సో వీళ్ళందరినీ అడిగినా నేను కూడా ఆ జిల్లాకు సంబంధించిన కాబట్టి అప్పుడు బేసిక్ అక్కడనే సరే కూకట్పల్లి సెటిల్ అయినా కానీ వాసన అక్కడి నుంచి వచ్చింది కదా, మూలాలు అక్కడి నుంచి వచ్చినాయి కదా.
మూలాలు.
సో ఆ క్రమంలో నేను కూడా అక్కడ భువనగిరి నుంచి అడిగిన ఉంటే అక్కడ మూమెంట్. బట్ ఆ టైంలో కూడా కేసీఆర్ గారు నువ్వు ఇంకెక్కడన్నా ఆలోచన చేయి, హిమాయత్ నగర్ అప్పుడు కిషన్ రెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేసిండు. అంతకుముందు 2-3 సార్లు పోటీ చేసి కార్వార్ నుంచి ఓడిపోయిండు. అప్పుడు హిమాయత్ నగర్ అని ఒక కాన్సెన్స్ ఉండే, దాని తర్వాత రీఆర్గనైజేషన్లో అది ఈ అంబర్పేటగా మారింది. సో అక్కడ టైగర్ నరేంద్ర పోటీ చేసి గెలిచింది కాబట్టి నువ్వు పోటీ చేయి నరేష్, నేను ఉంటాను. లేలే నాకు అదే కావాలా, నేను రాంగ్ సెలెక్ట్ చేసుకున్నాను. సో దాని మీద పంచాయతీలని టైగర్ నరేంద్ర కొంతమందిని నేను పోటీ చేస్తుంటే మీరు ఎవరు అడ్డు వస్తారు, కొంతమంది తన రీతిలో సమాధానం చెప్పిండు, ఎక్కడ వాళ్ళు అక్కడ డ్రాప్ అయ్యారు.
ఓకే.
నేను మటుకు తమ్మి మనం నేను పోటీ చేస్తుంటే నాకు అడ్డు వస్తావు తమ్మి నాకు ప్రేమతో చెప్పిండు. సో నా ఏజ్ చిన్నది, వాళ్ళ కెపాసిటీ ఆ పర్సనాలిటీస్ ముందు నేను తట్టుకోలేను కాబట్టి వాస్తవం గ్రహించి నేను జరిగిన.
అవును.
అయినా నేను రాజశేఖర రెడ్డి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడ్డది, మన etelarajender గారు కూడా అప్పుడే 1 ఇయర్ వచ్చారు, వారికి నాకు కూడా అటాచ్మెంట్ తక్కువ ఉంటుండే. సో ఈ కర్ణ ప్రభాకర్ వీళ్ళతో ఎక్కువ ఉండేవాడు అన్న.
జిల్లా వాళ్ళు.
That is my is different, వారిది డిఫరెంట్ ఉంటుండే. సో వారు మంత్రి అయ్యారు అందరు వాళ్ళు. ఈ క్రమంలో నేను పార్టీలో నడుస్తూ ఉన్నాను, కానీ వారు ఏ రోజు కూడా నాకంటే న్యాయం జరుగుతుంది అని అనిపించలే నాకు. సో 2007లో నేను మ్యారేజ్ చేసుకున్నాను. కేసీఆర్ గారు, నేను రాయలసీమ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కేసీఆర్ గారు ఏమైనా తెలంగాణలో పిల్ల దొరకలేదని నువ్వు రాయలసీమకు పోయినావు అని అడిగాడు. లేదు సార్, అంటే మనం అభివృద్ధి కోసం పోటీ చేస్తున్నా, తెలంగాణ కోసం పోరాడుతున్నాం కదా, నిజంగా మనుషులలో కూడా భేదాలు ఉంటాయా అని అడిగాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, కేసీఆర్ నన్ను అప్రిషియేట్ చేశాడు. You are right, మనం అభివృద్ధి కోసమే తెలంగాణ కూడా, మనుషుల భేదాలు లేదు. సరే నేను రాయలసీమకు రాలేను కానీ నీ రిసెప్షన్కి వస్తాను నీకు అని చెప్పాడు. అంటే నేను వారికి ఏ విధంగా దూరమైన స్టెప్ బై స్టెప్. దాని తర్వాత వారు రిసెప్షన్కి వస్తున్నారు అంటే పొద్దున ఆ రోజు సాయంత్రము పల్లెబాట కార్యక్రమం ఉన్నది కాబట్టి రాలేను కాబట్టి ఇంటికి పొద్దునాటి వస్తా అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఇంట్లో. సరే మనోజ్ మన ఇప్పుడున్న ఎంపీ ఉన్నాడు కదా సంతోష్ బాబు, ఈ సంతోష్ బాబు కూడా నాకు ఫోన్ చేసి పెద్దనాన్న బయలుదేరుతున్నాడు అని చెప్పేసి బాబా ఫస్ట్ నేను డిప్యూటీ మేయర్ చేసిన.
సంతోషం.
ఆ స్టూడెంట్ లీడర్ నేనే ఆ పిల్లగాన్ని తయారు చేసింది, పట్టుకొచ్చింది నేనే పార్టీలోకి, నేనే పోషించిన స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్గా, నేనే డిగ్రీ చేయించిన, ఇవన్నీ కూడా ఈ స్టూడెంట్ లీడరు బాబా ఫసీయుద్దీన్ వీళ్ళు బయలుదేరారు. బయలుదేరి ఎర్రగడ్డ బ్రిడ్జి వరకు కూడా వచ్చారు. ఈ ఎర్రగడ్డ బ్రిడ్జి వరకు వచ్చిన తర్వాత సుదర్శన్ రావు అని హైదరాబాద్ నుంచి ఉంటుండే.
అవును, కూకట్పల్లి.
ఈ సుదర్శన్ రావుకు నాకు ఒకటే ఊరు కావచ్చు, కూకట్పల్లి కాబట్టి సరిగా అండర్స్టాండింగ్ లేకుంటుండే, ఇద్దరి మధ్యన కొంచెం అభిప్రాయ భేదాలు ఉంటుండే. ఈ సుదర్శన్ రావు ఏం చెప్పిండో ఏమో తెలియదు కానీ కేసీఆర్ గారు భరత్ నగర్ బ్రిడ్జి కాడికి వచ్చిన తర్వాత తిరిగి రిటర్న్ వెళ్ళిపోయాడు. నీకోసం ఒక 2 ఉంగరాలు కూడా తీసుకున్నాం ఇవన్నీ చెప్పిండు పాపం సంతోష్ తెప్పించిన అన్న అవి అని చెప్పి. ఆ సంతోష్ చెప్పిన తర్వాత నేనేం చేసినా సరే నేను అంత అవమానంగా ఫీల్ కాకపోతుంటే, మా యొక్క సుమిత్రా నగర్ ఏదైతే ఉన్నదో ఆడ అమ్మవారి గుడి ఫేమస్, కనకదుర్గ అమ్మవారి. మా బస్తీలో అందరూ చెప్పిన కేసీఆర్ వస్తున్నాను, ఒక 300 మంది ఎదురు చూసుకుని కూర్చున్నాం. నేను పార్టీ వ్యవస్థాపక సభ్యుని, స్టేట్ వింగ్ ప్రెసిడెంట్ని, నా పెళ్లికి రాకపోతే అది ఎంత అవమానం, అది మధ్యలో వచ్చి వెళ్ళిపోతే నేను ఎంత అట్ట అయిపోతాను నేను. సో కొంచెం అట్ట అయినా నేను అట్టయి పార్టీకి కొంచెం దూరంగా ఉన్నా కానీ వస్తున్నా పోతున్నా పార్టీ యాక్టివ్ చేస్తున్నా కానీ ఇద్దరి మధ్యన కొంచెం గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. ఆయన కొంచెం చెప్పుడు మాటలు వినే అలవాటు ఉంది కేసీఆర్ గారికి. ఒక వ్యక్తి ఒక 3-4 సార్లు చెప్తే నమ్మేస్తాడు ఆయన, నేను దగ్గర నుండి చూసిన కాబట్టి. సో ఆ పర్సనాలిటీ నమ్మకూడదు. ఆ పర్సనాలిటీలో నరేష్ ఎక్కడి నుంచి వచ్చిన, నిజానికి కూడా సుదర్శన్ రావు కంటే ముందు వచ్చిన నేను పార్టీకి. నాతో పాటు వి ప్రకాష్ పార్టీలో చర్చల్లో, ఇన్నయ్య గారు కూడా లాస్ట్ 1 మంత్ ముందే ఇన్వాల్వ్ అయ్యాడు టీఆర్ఎస్ పెట్టకముందు. సో ఆయన ఈ సుదర్శన్ రావు వాళ్ళ నాన్న రామచంద్రరావు ఉండే అప్పుడు పెద్ద మనిషి, చనిపోయిన ఎక్స్ మినిస్టరు. ఈ రామచంద్రరావు మేము వీళ్ళందరూ కలిసి దీర్ఘాలోచన చేసిన పరిస్థితుల్లో ఈ వ్యవస్థ ముందుకు పోయింది. సో అంత అటాచ్మెంట్ ఉన్న వ్యక్తి, నేను చాలా అప్సెట్ అయినా. సరే 2007 అది అయిపోయింది. 2009 సరే పార్టీ స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్ ఉన్నా. 7 తర్వాత నా మ్యారేజ్ అయినాక నేను చేయను సార్, నేను స్టూడెంట్ వింగ్ నాకు వద్దు నేను రిజైన్ చేసేసిన. అప్పటికి సో పార్టీ రాష్ట్ర కార్యదర్శికి ఇచ్చారు నాకు పోస్ట్. సో పార్టీ వికారాబాద్ జిల్లా వికారాబాద్ కాన్సెన్స్కి నాకు ఇన్ఛార్జ్గా పంపింది. సీరియస్గా కాన్సెన్స్లో తెలంగాణ మూవ్మెంట్, ఎందుకంటే మీకు తెలుసు రంగారెడ్డి జిల్లాలో చాలా తక్కువ ఉంటుండే.
ఏ చంద్రశేఖర్.
సో అప్పుడు ఆ చంద్రశేఖర్ అంటే ఆయన ఎమ్మెల్యే ఉండే. ఆ మూమెంట్ ఆ విధంగా అక్కడ కూడా నేను ఎక్కడ పంపిస్తే అక్కడ పార్టీ కోసం పనిచేశాను. కానీ 2009లో ఏదైతే కేసీఆర్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారో అది నాకు నచ్చలే. సరే ఇన్ని అవమానాలు నేను ఫేస్ చేసినా, ఇద్దరి మధ్యన గ్యాప్ వచ్చినా కానీ ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడలే, ఎప్పుడు కూడా ఏం మాట మాట్లాడలే, ఎలాంటి లూజ్ టాంగ్ ఎప్పుడు వెళ్ళిపోయే రోజు కూడా చేయలే నేను. బట్ I strongly నాకు నచ్చక నేను ఇది పుట్టింది తెలంగాణకు వ్యతిరేకం, మనం పుట్టిందే టీడీపీకి వ్యతిరేకం, నువ్వు టీడీపీతో కలుస్తా మీకు తెలుసో లేదో,
అవును అవును. విద్యార్థి దశలో కూడా మీరు టీడీపీతోనే కొట్లాడినట్టు తెలియదు.
అవును. సో కరెక్ట్, ఏబీపీలో ఉన్నప్పుడు కూడా అదే లొల్లి. సో ఆ టీడీపీకి వ్యతిరేకంగా నాకు నచ్చక, ఎందుకంటే మనకు పూర్తి తెలంగాణ తొక్కివేసిన వ్యక్తి వాళ్ళు, తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు, 610 జీవో పేరుకేసారు కానీ ఎన్టీఆర్ కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసిండా? చేయలేదే. సో ఇవన్నీ కూడా వాస్తవ.
ఎంత కోపం ఉండే చంద్రబాబు నాయుడు మీద మీకు?
సో అంటే తెలంగాణ పట్ల వారి నిర్లక్ష్యత చాలా స్పష్టంగా కనిపించింది కాబట్టి మళ్ళా అరే కరెంటు బిల్ల కోసం ఎంతో ఘోరంగా కాల్చి చంపిరండి. కరెంటు బావుల మీద ఆధారపడ్డ తెలంగాణ కాదా? సో బషీర్బాగ్ చౌరస్తాలో నువ్వు కాల్చి చంపలేదా? సో దీన్ని బట్టి మనం ఆయనకి ఎంత మన మీద ఎంత వ్యతిరేకత ఉంది ఈ ప్రాంతం మీద అనేది మనకు అర్థం కాలేదా? తెలంగాణ జిల్లాలలో నీకంటే ఆంధ్రాలో అంటే నీకు పారే నదులు ఎవరికి వాడు కాళ్ళతోటి మళ్ళీ ఇస్తే వాళ్ళ పొలాలకు నిలిపోయినాయి. కానీ ఇక్కడ నువ్వు బోర్లు గుద్దాలి, బోర్లు వేసుకోవాలి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి, మళ్ళీ అవి ఎప్పుడు వస్తుందో ఆ కరెంటు తెలియదు. ఆ కరెంటు కూడా 3-4 గంటలు, దానికి మళ్ళీ నువ్వు కరెంటు బిల్లు కట్టమంటే రైతులు తిరగబడితే కాల్చి చంపుతావు నువ్వు. సో ఇలాంటి క్రమంలో తెలంగాణ యూనివర్సిటీలో నిర్వీర్యం చేసినావు. ఇలాంటి క్రమంలో నువ్వు ఆయనతో అలయన్స్లో పోతే నీకు ఉద్యమం ఏమైపోవాలి? కాబట్టి ఆ ఉద్యమానికి వ్యతిరేకంగా నువ్వు పార్టీ ఇది వ్యతిరేకం అని చెప్పేసి నేను రిజైన్ చేసిన. నేను ఏదైతే చెప్పినో అన్నట్టే వారు ఆ రోజు సింగిల్ డిజిట్ పరిమితమయ్యారు.
అదే
ఈయన మూలాన చంద్రబాబు నాయుడు కూడా అధికారంలో రాకుండా అయిపోయాడు.
ప్రజల తీర్పు కూడా వ్యతిరేకంగానే వచ్చింది.
వచ్చింది. ఎందుకంటే మనం యూనివర్సిటీలలో చదువుకున్నాం కాబట్టి మనకు రాజకీయాలకు వాళ్ళకేమో రాజకీయ ఈక్వేషన్స్ ఉంటాయి. సో మనకేమో వాళ్ళకు అన్నీ కనిపించేవి కనిపించని అన్ని లాభాలు చూస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే because of they are politicians, మనం స్టూడెంట్ లీడర్సా, మనకి ఎంతసేపు యుద్ధం టార్గెట్ తప్ప ఇవన్నీ మనకు తెలియదు కదా పాప.
అవును. కానీ కానీ ఆ
సో మనం వారికి ఉన్న వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు.